శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. పోతన శ్రీమద్భాగవతము సరళగద్యానువాద సహితము సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రము మొదటి భాగం. రాక్షసరాజైన హిరణ్యకశిపుడు వార్ధక్యము చావు లేకుండా బ్రతకాలని, త్రిలోకాలను ఎదురు లేకుండా పరిపాలించాలని నిశ్చయించుకున్నాడు. మందర పర్వతపు చర్యలపైకి వెళ్ళాడు. అక్కడ ఒక చోటు చూసుకుని ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అదిరెం గుంభిని సాద్రియై కలిగెనేడంభోనిధుల్ తారకల్ సెదరెన్ సగ్రహ సంఘలై దిశల్ విచ్ఛిన్నాంతలై మండెన్ బెల్లదరెన్ గుండెలు జంతు సంహతికి నుగ్రాచార దైత్యేంద్రమూర్ధ దిశోద్ధూత సధూమహేతి పటలోదంచెత్తపోవహ్నిచేన్. రాక్షసేంద్రుడైన హిరణ్యకశిపుడు కఠినాతి కఠినమైన నియమనిష్టలతో కాలి బొటని వ్రేలిపై నిలబడి తపస్సు చేయసాగాడు. అతని శిరోభాగంపై నుండి పొగలు లేచాయి. అగ్నిజ్వాలలు చెలరేగి మిన్నంటసాగాయి. ఆ తాపానికి భూమండలం పర్వతాలతో సహా అదిరిపోయింది. సప్త సముద్రాలు సుళ్ళు తిరిగాయి. చుక్కలు చెల్లాచెదరైపోయాయి. దిక్కులు గ్రహాలతో సహా చిన్న భిన్నములై మండి మాడిపోసాగాయి. ప్రాణికోటి గుండెలు దడదడలాడాయి. ఈ విధంగా ముల్లోకాలను తల్లడిల్ల చేస్తూ దానవేంద్రుడు రెండు చేతులను పైకెత్తి నమస్కార ముద్రతో ఉగ్రమైన తపస్సును చేస్తూ ఉంటే దేవతలు భరించలేకపోయారు. వెంటనే వారు స్వర్గలోకం విడిచి బ్రహ్మలోకానికి పరువెత్తారు. బ్రహ్మలోకంలో వేదమూర్తి అయిన చతుర్ముఖునకు నమస్కరించి తమ మనస్సులోని బాధను విన్నవించసాగారు. కారుణ్యనిధి కమలాసన, దితికుమారుడైన హిరణ్యకశిపుడు ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు యొక్క వేడిమికి మేము తాళలేకపోతున్నాము. శంకాలేశములేదు దేవ త్రిజగత్ సంహారమున్ దేవతా సంకోచంబును వేదశాస్త్ర పదవీ సంక్షేపమున్ లేక ఏ వంకన్ లేవనటంచు దుస్సహ తపోవ్యావృత్తి చిత్తంబులో సంకల్పించె నిశాచరుండు ప్రతి సంస్కారంబు చింతింపవే.
దేవా పితామహ, ఇక సందేహం లేదు. ప్రళయం ముంచుకు వస్తున్నది. ముల్లోకాలను సంహారం చేయడానికో, అమరులను అణచివేయడానికో, వేదశాస్త్రాలను వినాశనం చేయడానికో వాడి ధ్యేయం ఏమిటో కాని హిరణ్యకశిపుడు భయంకరమైన తపస్సు తలపెట్టాడు. లోకాలు నాశనం కాకుండా వాడు తపస్సు విరమించేలాగా లేడు. ఆర్తత్రాణ పరాయణ అరవిందాసన, దీనికి నీవే ప్రతీకారం ఆలోచించి మమ్మల్ని రక్షించాలి. భవదీయంబగునున్నతోన్నత మహాబ్రహ్మైకపీఠంబు సప్తవనీయంబగుభూతియున్ విజయమున్ సౌఖ్యంబు సంతోషమున్ భువనశ్రేణికి నిచ్చు దైత్యుని తపస్ఫూర్తిన్ నివారించి యో భువనాధీశ్వర కావవే భువనముల్ పూర్ణప్రసాదంబునన్. భువనేశ్వర, ఆ దానవేశ్వరుడు నీ మహోన్నతమైన బ్రహ్మపీఠమును, నీ అపారమైన ఐశ్వర్యమును, నీ విజయ సంపదను లోకుల పాలు కాకుల పాలు చేయడానికి కంకణం కట్టుకున్నట్లుగా ఉన్నాడు. కాబట్టి వెంటనే ఆ రాక్షసుని తపస్సు నివారించు, దయచేసి లోకాలను రక్షించు అని దేవతలు బ్రహ్మదేవుని వేడుకున్నారు. స్వయంభువుడైన బ్రహ్మ దేవతల మొరలను విని మందర పర్వతంపై తపస్సు చేస్తున్న హిరణ్యకశిపుని ముందు ప్రత్యక్షమయ్యాడు. వాని తపస్సమాధిని చూసి విధాత విస్మయం చెందాడు. చిరునవ్వుతో ఇలా పలికాడు. ఓ సురారికులేంద్ర, నీ క్రియనుగ్రమైన తపంబు ముంచేసి చూపిన వారు లేరు, ఇక చేయువారును లేరు. నేనీ సమాధికి మెచ్చితిన్, విను నీ అభీష్టములిత్తు, ఆయాసమేటికి లెమ్ము లెమ్ము మహాత్మ కోరుము కోరికల్. ఓ రాక్షసేంద్ర, నీలాగా ఈ ఉగ్రమైన తపస్సు చేసిన వారు పూర్వకాలంలో ఎవరూ లేరు, ముందు కాలంలో ఎవరూ ఉండబోరు. నీ తపస్సమాధి నిష్టకు సంతోషించాను. దానవోత్తమ, నీకేం కావాలో కోరుకో, అనుగ్రహిస్తాను. అనవసరంగా ఆయాసపడకు. అసంఖ్యాకంగా ఈగలు చీమలు మూగి నీ శరీరంలోని మజ్జ మాంస రక్తాలను పీల్చి పిప్పి చేశాయి. నీవు చిక్కి శల్యావశిష్ఠుడవైనావు. నీపై పుట్టలు కట్టి గడ్డి పెరిగి వెదుళ్లు మొలిచాయి. అయినా నీవు చలించలేదంటే నీ మనోనిగ్రహం ఎంత గొప్పదో, ఎంతటి స్థితప్రజ్ఞుడవో తెలుస్తున్నది. నీ ప్రాణాలు ఎలా నిలిచాయో పరమాశ్చర్యంగా ఉన్నది. సడలని పట్టుదలతో తపస్సు చేశావు, అన్న పానీయాలు మానివేశావు. ఒకటా రెండా 100 దివ్య సంవత్సరాలు ప్రాణాలు నిలుపుకోవటం అన్యులకు అసాధ్యం.
ఉగ్రమైన తపస్సులో మమ్మల్నే నీవు గెలిచావు. మాకు చాలా సంతోషంగా ఉంది. నీవు కోరిన కోరికలన్నింటినీ తీర్చడానికి నేను నీ దగ్గరకు వాత్సల్యంతో వచ్చాను. రాక్షసేంద్ర, కోరుకో అని పలికి బ్రహ్మదేవుడు తన కమండలంలోని మంత్రజలంను అడవీగల చేత గండు చీమల చేత తినబడిన దానవేంద్రుని శరీరంపై చల్లాడు. దివ్యమైన ఆ కనక కమండలం నుంచి వెలువడిన పరమ పవిత్రమైన నీటి బిందువులతో తడిసిన వడలితో దానవుడు తపస్సు విరమించాడు. ఆ మంత్రజల ప్రభావం వల్ల మహాసుందరమైన తన యవ్వనం తిరిగి పొందాడు. వజ్రంలాంటి దేహంతో ఎండు కట్టెల నుంచి భగ్గున పైకి లేచిన అగ్నిలాగా ప్రకాశిస్తూ వచ్చాడు. వాణి మనోనాథుడు, దివ్యానంద ప్రదాత, భక్తరక్షాపరాయణుడు, తపోధనులకు కల్పవృక్షము, విశ్వమునకు సృష్టికర్త, తలవ్రాతలు వ్రాయునట్టి మహావిద్య తెలిసినవాడు అయిన విధాతకు దేవతల విరోధి అయిన హిరణ్యకశిపుడు నమస్కరించాడు. అసురనాథుని ఆనందానికి అవధులు లేవు. స్వామికి నెన్నుదురు నేలకు సోకగా నమస్కారం చేశాడు. భక్తి పారవశ్యం వల్ల అమిత సంతోషం కలిగింది. నేత్రాలు చెమ్మగిల్లాయి. శరీరమంతా తన్మయత్వంతో పులకించిపోయింది. చేతులు మోడ్చి గద్గదస్వరంతో ఈ విధంగా స్తుతించాడు. పతి, నీవు ప్రాణానికి ప్రాణానివి, ప్రజాపతివి, మనస్సుకు బుద్ధికి చిత్తానికి ఇంద్రియాలకు అధిపతివి, సమస్త విద్యలు నీవే, కోరిన కోరికలు నెరవేర్చగలవాడవు, విజ్ఞాన ఖనివి నీవు, నీవు ఆద్యంతములు లేనివాడవు, జీవకోటికి జీవాత్మవు నీవు, నీవు లేనిది ఏదీ లేదు, నిన్నెవరూ అర్థం చేసుకోలేరు. నీవు పురాణ పురుషుడవు, సనాతన సారథివి. నీవు ప్రాణ ఇంద్రియ మనోబుద్ధి గుణాలను పొంది పరమేష్ఠి పదవి అందుకున్నావు. నీవు స్థూల శరీరంతో ఈ విధంగా విస్తరిస్తావు. భగవానుడవైన నీకు అనేక వందనాలు. భక్తవరద, కరుణాసముద్ర, కోరిన వారికి కోరికలు నైపుణ్యంతో ఇచ్చి కాపాడటంలో నీ సాటి ఎవరూ లేరు. ఎవరూ భక్తులపై నీవలే వాత్సల్యం చూపలేరు. నా కోరికలు తప్పకుండా అనుగ్రహిస్తానంటే నేను కోరుకుంటాను. దేవా విను. గాలిం గుంభిని నగ్నినంబువులనాకాశస్థలిం దిక్కులన్ రేలన్ ఘస్రములం తమ ప్రభల భూరిగ్రాహ రక్షో మృగవ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్రశస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే.
విధాత, అభయప్రదాత, గాలిలో కాని ధూళిలో కాని నిప్పులో కాని నీళ్లలో కాని నింగిపైన నేలపైన కాని ఏ దిక్కు నుంచి ఏ మూల నుంచి రాత్రి కాని పగలు కాని చీకటిలో వెలుగులో కాని నన్ను మృత్యువు చేరరాదు. రాక్షసుల చేత కాని దేవతల చేత మృగాల చేత నరుల చేత నాగేంద్రాల చేత కాని నాకు మరణం సంభవింపకూడదు. ఎటువంటి యుద్ధంలోనైనా ఏ అస్త్రము శస్త్రము చేత కూడా నేను చంపబడకూడదు. అటువంటి మరణం లేని జీవితం నాకు ప్రసాదించు ప్రభు. దేవా, నాకు యుద్ధాలలో ఎదురులేని పరాక్రమం కావాలి. దిక్పాలకులను తలదన్నే ఘనత రావాలి. నేను మూడు లోకాలపై దిగ్విజయం సాధించాలి. అట్టి వరాలు అనుగ్రహించు అని రాక్షసపతి కోరగానే తన తపస్సుకు మెచ్చిన సరస్వతీపతి కరుణించి దుర్లభాలైన ఆ వరాలన్నీ ఇచ్చి ఇలా హెచ్చరించాడు. అన్నా కశ్యపపుత్ర, దుర్లభములీ అర్థంబులెవ్వారికిన్ మున్నెవ్వారలు గోరరే వరములున్ మోదించి తన్నీయడన్ నన్నుంగోరిన వెల్లనిచ్చితి ప్రవీణత్వంబుతో బుద్ధి సంపన్నత్వంబున నుండు మీ సుమతివై భద్రైకశీలుండవై. నాయన కశ్యపకుమార, ఇలాంటి వరాలు ఎవరికీ పొందడానికి సాధ్యమైనవి కావు. పూర్వం ఎవరూ ఈ వరాలను కోరలేదు, నేను ఇయ్యలేదు. నీకు మాత్రం ఇష్టంతో నీకు కోరినవన్నీ ఇచ్చాను. సుబుద్ధివై సుగుణవంతుడవై జాగ్రత్తగా క్షేమంగా జీవించు అని బ్రహ్మవానికి దివ్యమైన వరాలను ప్రసాదించాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఆనందంతో ఆ స్వామిని పూజించాడు. ఆ తరువాత దేవతల బృందాలు ప్రశంసిస్తూ ఉండగా విధాత సత్యలోకానికి వెళ్ళిపోయాడు. భగవంతుడైన బ్రహ్మ వరాలు ఇచ్చాడనే గౌరవం ఏమాత్రం లేకుండా తన సోదరుడైన హిరణ్యాక్షుణ్ణి చంపినందుకు శ్రీహరిపై పగ సాధించాలని హిరణ్యకశిపుడు నిశ్చయించుకున్నాడు. మదించిపోయి మహావిష్ణువుపైననే విరోధం పెంచుకున్నాడు. ఇక ఆ దానవుని దుశ్చేష్టలు భరించడానికి వీలు లేకుండా పెరిగిపోయాయి. ఒకనాడు గంధర్వులను సంహరిస్తాడు, మరొకనాడు దేవతలను తరిమి కొడతాడు, నాగరాజులను భోగాలకు దూరం చేస్తాడు, ఒకసారి గ్రహాలను ఆగ్రహంతో కట్టిపడేస్తాడు, మరొకసారి యక్షులను శిక్షిస్తాడు, పక్షిరాజులను పట్టుకుంటాడు, ఒకనాడు ప్రసిద్ధులైన సిద్ధులను బంధిస్తాడు, మానవులకు గర్వభంగం చేస్తాడు, కిన్నెరలను, విద్యాధరులను, సాధ్యులను, చారణులను, భూత ప్రేత పిశాచాలను, వేరొక మాటు అడవి జంతు సమూహాలను సంహరించి వేస్తాడు. ఈ విధంగా దుస్సహమైన పరాక్రమంతో హిరణ్యకశిపుడు ప్రాణికోటిని పీడించసాగాడు. వరం పొందిన గర్వం వల్ల అతని కళ్ళు పొరలు క్రమ్మాయి.
దానముని దాటికి రాత్రింబవళ్ళు లోకాలు కృశించిపోయాయి. దిశలు దుర్దశను పొందాయి. సృష్టి సమస్తము నిరంకుశుడైన ఆ నిశాచరుని శాసనానికి వశమైపోయింది. లోకమంతా అతి దీనంగా అతని ఆజ్ఞకు కట్టుబడిపోయింది. ముల్లోకాల ఐశ్వర్యంతో విరాజిల్లే దేవేంద్ర భవనంలోకి హిరణ్యకశిపుడు ప్రవేశించాడు. దితిపుత్రుండు జగత్రయైక విభుడై దేవేంద్ర సింహాసనోద్ధతుడైయుండ హరాచ్యుతాంబుజభవుల్ దప్పంగ భీతిన్ సమాగతులై తక్కిన యక్ష కిన్నెర మరుద్గంధర్వ సిద్ధాదులానతులై కానికలిచ్చి కొల్తురతనిన్ నానా ప్రకారంబులన్. రాక్షసరాజు దేవేంద్ర సింహాసనంపై కూర్చుని త్రిలోకనాథుడయ్యాడు. ఇతని దర్పం చూచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తప్ప తక్కిన దేవతలంతా భయభ్రాంతులైపోయారు. యక్షులు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు మొదలైన వారంతా చేతులు మోడ్చి శిరములు వంచి అమర విరోధి అయిన హిరణ్యకశిపునకు కానుకలిచ్చి అనేక విధాలుగా అడుగులకు మడుగులొత్తారు. కరుణించమని శరణు వేడసాగారు. స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.